Hello friends, welcome to Kavyas vlogs. Friends, ఈ రోజుల్లో మీకు తరచుగా వస్తున్న రుగ్మతల గురించి వింటున్నారా? అదేంటంటే ఎయిటీ పర్సెంట్ స్త్రీలు దేశీయంగా మగవాళ్ళ కంటే అధికంగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే ఇతర రుగ్మతలు, గర్భసంచిలో నీటి బుడగలు, గర్భసంచుల్లో కణుతులు రావడం, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మరియు తెల్లబట్ట, ఎర్రబట్ట వంటి వ్యాధులు మనల్ని అంటిపెట్టుకొని ఉండడం గర్భాశయ మూలద్వార క్యాన్సర్కి దారితీస్తాయి. రాష్ట్రంలో మహిళలను క్యాన్సర్ నిర్దాక్షిణ్యంగా కబళిస్తుంది. ప్రధానంగా రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు మహిళల పాలిట శాపంగా మారుతున్నాయి. ఐసీఎంఆర్ ఆరోగ్యశ్రీ గణాంకాలను పరిశీలిస్తే తెలంగాణలో నమోదైన మొత్తం క్యాన్సర్ కేసుల్లో థర్టీ పర్సెంట్ మహిళలే ఉండడం ఆందోళనకరణం చెందాల్సిన విషయం. మరి ఎందుకు మహిళలకే అధికంగా క్యాన్సర్ అనేది రావడం జరుగుతుంది, ఎక్కడ పొరపాటు అనేది జరుగుతుంది అనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. మనకు మార్కెట్లో లభించే నాప్కిన్ ప్యాడ్స్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అది ఎలాగంటే మెడికల్ కాలేజెస్లో ఉండే బెడ్స్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి మార్చాలి. ఆ బెడ్స్ని ఈ కార్పొరేట్ కంపెనీలు కొనుగోలు చేసి వాటిని రీసైక్లింగ్ చేసి తిరిగి వాటిని ప్యాడ్స్ లాగా వాడుతున్నారు. చూడండి, ఆ బెడ్స్ని రీసైక్లింగ్ చేయడం అనేది విషయం అనేది ఎంత దారుణమైన విషయం. అందుకేనేమో ప్యాడ్స్ అనేవి మనకు మార్కెట్లో అంత చవకగా లభిస్తున్నాయి. అప్పటికీ వేలాది మంది పేషెంట్స్ పలు రకాల వ్యాధులతో బెడ్ మీదకి వస్తారు. ఆ బ్యాక్టీరియా అందులోనే ఉంటుంది. అందుకే ఆ ప్యాడ్కు అబ్జర్వేషన్ కెపాసిటీ అనేది పూర్తిగా ఉండదు. కావాలంటే మీరు అందులో వాటర్ పోసి చేతితో నొక్కండి, మీకే తెలుస్తుంది. ఈ రోజుల్లో ప్రతి అమ్మాయి దాదాపుగా పదకొండు నుండి పన్నెండు సంవత్సరాలకు మెచ్యూరిటీ అవుతున్నారు. అప్పటి నుండి దాదాపు ఇరవై సంవత్సరాలు ప్యాడ్స్ వాడిన తర్వాత దాని తాలూకు రుగ్మతలు బయటపడుతున్నాయి.
ఒక అమ్మాయికి ఋతుస్రావం సమయంలో స్రవం అయితే అందులో అనగా చెడు రక్తం బయటకు వస్తుంది. దాదాపు ఇందులో బ్యాక్టీరియా వంద వరకు ఉంటే గంటకు పది రెట్లు పెరుగుతుంది, అనగా వెయ్యి. ఆ తరువాత మళ్ళీ గంటకు పదివేలు, ఆ తర్వాత లక్ష. ఇలా ఏర్పడిన బ్యాక్టీరియా అక్కడికి మూడించుల దూరంలో ఉన్న గర్భాశయంలోకి మరియు ఇతర భాగాల్లోకి ముఖ్యంగా పైకి ప్రయాణించి ఎన్ని రుగ్మతలు రావడానికి కారణమవుతుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుందంటే ప్యాడ్కు అబ్జర్వేషన్ కెపాసిటీ అనేది తక్కువగా ఉండడం మరియు ఈ ప్యాడ్లు పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నాయి. ఈ ప్యాడ్లు భూమిలో కలవడానికి కొన్ని వందల సంవత్సరాల పైగానే పడుతుంది. బాలీవుడ్లో వచ్చిన ప్యాడ్మ్యాన్ లాంటి చిత్రాలు ఇందుకు మంచి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి క్యాన్సర్ బారిన పడకుండా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన శానిటరీ నాప్కిన్లు అమెరికాలో F D A government certified, I S O nine zero zero one certified, F I R soft cotton, ultra thinness magnetic onion, nano silver, ఇంకా చెప్పాలంటే three D leak guard, sterilized paper, imported sap, breathable water proof bottom, high level relief potentiated sanitary napkins. దీనివల్ల బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, ఇతర రుగ్మతులు, మొటిమలు, బ్యాక్ పెయిన్, అలసట, తలనొప్పి, ఇచింగ్, దురదలు, ముఖ్యంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్లను ఇది నియంత్రిస్తుంది. ఇలాంటివి వాడడం వల్ల జననాంగాల శుభ్రతను కాపాడుకోవచ్చు. Healthy for you and the environment. మనం ఆరోగ్యంగా ఉండి పర్యావరణాన్ని ఆరోగ్యంగా ఉంచుకుందాం. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you.